వారికి భోజనం పెట్టాలి అనేది మన యొక్క కోరిక ఎలా తీరుతుంది? అందుకని పండితులు ఒక ఒక చిన్న చిట్కా కనిపెట్టారు. భోజనానికి కావలసినటువంటి పదార్థాలన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు. అయ్యా, మీ మీ వంట మీ ఇంట్లో మీరే చేసుకుని తినండి, కాకపోతే ద్రవ్యాలు మాత్రం మావి. అన్నము, పప్పు, ఉప్పు, కూరలు, పాలు, పెరుగు, నెయ్యి అన్నీ కూడా మేము ఇస్తాం. మీరు భోజనం చేయటానికి విస్తరాకు కూడా మేమే ఇస్తాం. కాకపోతే వంట మొత్తం మీరు చేసుకోండి. ఎందుకని? మేము చేస్తే మీరు తినరు కాబట్టి మీరు వంట చేసుకుని తినండి. అంటే ఇంకొక రకంగా చెప్పాలి అంటే, మీ ఇంట్లో భోజనం చేసి మా వాకిట్లో చేతులు కడగండి అంటే భోజనం మా ఇంట్లో చేసినట్టుగా మాకు ఆ ఫలితం వస్తుంది. ఈ ఉద్దేశంతో మనం వాళ్ళకి సమర్పించే ఈ పదార్థాలే స్వయం పాకము అనే పేరుతో పిలిచేవాళ్ళు. ఇవి గతంలో బాగా ఉండేవి. ఇప్పటికి కూడా కొంతమంది స్వయం పాకాలు ఇస్తూనే ఉంటారు. ఈ బ్రాహ్మణుడికి భోజనం పెట్టలేనటువంటి వాళ్ళు, పెట్టలేనటువంటి వాళ్ళు అంటే ఆర్థిక స్తోమత లేక కాదు, ఈ నియమనిష్టాలు ఈ నియమనిష్టలు ఇట్లాంటివి కొన్ని అడ్డం వచ్చి పెట్టలేకపోయిన వాళ్ళు ఈ స్వయంపాకం అనేది అందిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకి ప్రశ్న ఏమిటి అంటే, మంత్ర జపం చేసాం, జపానంతరము తర్పణ, మార్జనము, హోమము ఇవన్నీ అయిపోయినాయి. హోమంలో దశాంశం భోజనాలు పెట్టాలి అన్నారు, బ్రాహ్మణ భోజనం పెట్టండి అన్నారు. మరి ఇప్పుడు ఈ భోజనము అనేది పెట్టలేకపోతే వాళ్ళకి మేము స్వయం పాకం ఇచ్చేయచ్చా? ఇది ప్రశ్న. భోజనాలకు బదులుగా స్వయం పాకం ఇచ్చేయచ్చా? ఇక్కడ ఒక్క మాట చూడండి, భోజనం ఎవరికి పెట్టమన్నారు? మంత్రానుష్ఠానం ఉన్నటువంటి వాళ్ళకి, సత్పురుషులకి భోజనం పెట్టమన్నారు. అంతేగాని కనిపించిన ప్రతివాడికి భోజనం పెట్టమని అనలా. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టమన్నారు. ఈ విషయాలు ముందు మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరికి భోజనం పెట్టాలి అనే విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి.